అందరికీ విజ్ఞప్తి చేశాను. ఒకటి, ఇక్కడ చెంగల్రాయలు గారు ఉన్నారు. ఒక సీనియర్ నాయకుడు. రెండు వేల పంతొమ్మిదిలో రాజంపేటలో పోటీ చేసిన అభ్యర్థి కొన్ని కారణాల వల్ల ఈరోజు అక్కడ పాలకొండరాయుడి కుమారుడు బాలసుబ్రహ్మణ్యానికి ఇచ్చాం. ఆయన్ని ఎంపీగానే పెట్టాలనుకున్నాం. ఎప్పుడైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారో అడ్జస్ట్మెంట్స్ లో ఆయనకు అక్కడ ఇవ్వాల్సి వచ్చింది. నేను ఒకటి ఆయనకు హామీ ఇస్తున్నా, గట్టిగా పనిచేయండి, పనిచేసి గెలిపించండి. మీ నాయకత్వాన్ని ఎప్పుడూ గౌరవిస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇక్కడే చెప్తున్నా, ఆయనకు సముచితమైన న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా రూపానందరెడ్డి గారు ఉన్నారు. ఆయనకు కూడా చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో మీరు, చెంగల్రాయలు, విశ్వనాథం గారు, మీరందరూ కలిసి ఎట్టి పరిస్థితిలో కూడా అఖండ మెజారిటీతో జనసేన అభ్యర్థిని, బీజేపీ అభ్యర్థిని గెలిపించమని మిమ్మల్ని.